రాష్ట్రంలో అంగన్వాడీ, మున్సిపల్, సమగ్ర శిక్ష ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేశారు. ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం శతవిధాల ప్రయత్నించి చివరికి ఉద్యోగులు తొలగించడానికి పూనుకున్న ఈ మూడు రంగాల కార్మికులు ఐక్యంగా పోరాడి విజయం సాధించారని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్సి నరసింహారావు తెలిపారు. విశాఖలో నరసింహారావు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఎనిమిది వేల మంది అంగన్వాడీ ఉద్యోగులు నలభై మూడు రోజుల పాటు ఐక్యంగా ఉద్యమించారన్నారు. వీరి పోరాటాన్ని ప్రారంభం నుండి అణిచివేయడానికి రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసిందన్నారు. ఈ పోరాటంలో అంగన్వాడీలకు జీతాలను జులై నుండి అమలు జరుపుతామని హామీ ఇచ్చిందని అన్నారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చడంతో పాటు అనేక డిమాండ్లను సాధించుకున్నారని నరసింహారావు హర్షం వ్యక్తం చేశారు.
బీజేపీ తీరని ద్రోహం చేసింది. ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత మూడేళ్ల నుంచి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో సుమారు వంద పోరాటాలు జరిగాయి. అయినా ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం తమ తప్పుడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికైనా ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రైవేట్ చేయగలిగినటువంటి పరిస్థితి లేదు, అయిపోయింది. దానికి విలువ కట్టడమే చేయలేకపోయారు. అలాగే బిడ్డింగ్ కూడా వెళ్ళలేదు, అందువల్ల ఆగిపోయింది. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గుండెకాయ అయినటువంటి బ్లాస్ట్ ఫర్నేస్ని బ్లాస్ట్ ఫర్నేస్ మూడు రెండేళ్లు ఉత్పత్తి ఆపింది. గత సంవత్సరం మూడు వేల తొమ్మిది వందల కోట్లు నష్టాలకు నెట్టింది. ఇది బీజేపీ ప్రభుత్వం యొక్క తప్పుడు విధానం వల్ల. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏకైక సమస్య సొంత గనులు లేకపోవడం. ఈ సొంత గనులు ఇప్పటికైనా సమకూర్చాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకుంది. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, పోట్లాడలేదు. అలాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సొంత గనులు ఇవ్వలేదు. అందువల్ల గర్భంలో ఇవ్వాల్సినటువంటి మన సొంత గనుల యొక్క లీజుల్ని పునరుద్ధరించలేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కుమ్మక్కై ఆంధ్ర ప్రజానీకానికి ద్రోహం చేస్తున్నారు. విశాఖ స్టీల్ని అమ్మాలనేటువంటి కుట్రని ప్రజలు భగ్నం చేయడం తప్ప మరో మార్గం అనేటువంటిది లేదు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలని, మోడీని దించాలని, మోడీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఒక స్టీల్ ప్లాంటే కాదు, ఈరోజు బీహెచ్పి ఏ రోజు మూతపడుతుందో తెలియదు, షిప్ యార్డు ఈరోజు ఆర్డర్లు ఏమీ లేవు. ఆ విధంగా అన్ని విధాలా కూడా భారీ పరిశ్రమలు హిందుస్థాన్ పెట్రోలియం ఆల్రెడీ హెచ్పిసిఎల్ని ఓఎన్జీసీలో మెర్జర్ చేశారు. హెచ్పిసిఎల్ అనేది లేదు.
అలాగే రిక్రూట్మెంట్ అనేటువంటి లేదు. స్టీల్ ప్లాంట్లో ఐదు వేల ఆరు వందల పోస్టులు ఈ ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాయి. స్థానికులకి నిర్వాసితులకి ద్రోహం చేశారు. ఇరవై రెండు వేల ఎకరాల భూములను త్యాగం చేసినటువంటి నిర్వాసితులు రైతాంగానికి అన్యాయం చేశారు. అందుకని అన్ని విధాలా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం విధానాలు ప్రభుత్వ రంగాలను మూసేయాలి అనేటువంటిది లేదా అమ్మేయాలనేటువంటి నిర్ణయాల్ని ఆంధ్ర ప్రజానీకానికి తీరినటువంటి, ముఖ్యంగా విశాఖపట్నం లాంటి భారీ పరిశ్రమల కేంద్రానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఈ పరిశ్రమలో కానీ దెబ్బతింటే విశాఖ ఉత్తరాంధ్ర ఎడారిగా మారుతుంది. ఈ పరిశ్రమలో వల్లనే ఈ ప్రాంతం అనేటువంటి అభివృద్ధి అయింది. అందుకని వీటిని రక్షించుకోవడానికి యావత్ ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యావత్తు కూడా పూనుకోవాలని సిఐటి తరఫున కోరుతున్నాం. ఒక లక్ష ఐదు వేల మంది అంగన్వాడీలు నలభై రెండు రోజులు బ్రహ్మాండమైనటువంటి సమ్మె జరిపారు. ఈ సమ్మె ఫలితంగా ఈరోజు కార్మికులు యావత్తు కూడా వారి యొక్క హక్కులను సాధించుకోవడం అనేటువంటిది జరిగింది. అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచుకున్నారు. ఐదు వేల ఆరు వందల మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చుకున్నారు. ఇది మారడం వల్ల ఇప్పుడున్నటువంటి మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా అయ్యి నాలుగు వేల రూపాయల దాకా ఆదాయం అనేటువంటిది వారి జీతాలు పెరుగుతాయి. అలాగే మిగిలినటువంటి మొత్తం కార్మికులందరికీ కూడా జూలై నుంచి జీతాలు పెరుగుతాయి. యూనియన్తో అంగీకరించినటువంటి ఒప్పందం మేరకు జీతాలు పెరుగుతాయని దానికోసమే పది రోజులు పైగా మేము ఎంత అనేది ఇవ్వము నిర్ణయించమని ప్రభుత్వం మొండికేసింది. అది చివరికి రాతపూర్వకంగా ఇచ్చింది. యూనియన్లతో అంగీకరించినటువంటి జీతాన్ని పెంచుతాము అనేది ఈరోజు చివరిగా సాధించడం వల్ల ఇరవై రెండు రాత్రి ఆ ఒప్పందం జరిగి కార్మికులందరూ కూడా నూరు శాతం కూడా డ్యూటీలకు చేరడం అనేటువంటి జరిగింది. అప్పుడు దాకా షోకాజ్ నోటీసులని ఎస్మా ప్రయోగించింది. ఎంత నిర్బంధాన్ని ప్రయోగించాలో అన్ని రకాలుగా, అలాగే ఉద్యోగులందరినీ కూడా టెర్మినేట్ చేస్తున్నట్టు అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చారు. వాటన్నిటిని విరమించుకొని కార్మికులందరూ కూడా డ్యూటీకి చేరడం అనేటువంటిది జరిగింది. ఆ విధంగా స్కీమ్ కార్మికుల యొక్క పోరాటం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఉంటుంది, ఎవరేది చేసినా అంగీకరించరు అనేదాన్ని పక్కకి నెట్టి ఈరోజు కార్మికులు పోట్లాడితే విజయం సాధిస్తాం అని ఐకమత్యంగా మొత్తం కార్మికులు నలభై రెండు రోజులు రాష్ట్రంలో రెండు వందల ఎనభై శిబిరాలు వేసుకొని రెండు వందల ఎనభై శిబిరాల్లో కూడా నిరంతరం పోరాటం.